ప్రేమ పరమానంద ప్రేమ పరమగురో పరదూతనైనా వారిని వగలరా జనాక.
తర్వాత పెళ్లి కుమార్తెను సహా మనం బయటకు రావాల్సిందిగా.
ఒకరికి ఒకరు నిలవాలని.
ఒకరికి ఒకరు స్వాగతం ప్రభువా, స్వాగతం స్వాగతం ప్రభువా, స్వాగతం.
లోటు తీర్చబడింది. చాలాసార్లు మన యొక్క కుటుంబ జీవితాల్లో కూడా ఏదో ఒక లోటు వస్తుంటది. ఆ లోటును తీర్చగలిగినటువంటి వాడు దేవుడు. మూడవ సంగతి, అది మధురమైన ద్రాక్షారసం. మధురమైనటువంటి ద్రాక్షారసం. మొదట వడ్డించిన ద్రాక్షారసము కంటే కూడా రెండవసారి వడ్డించినటువంటి ద్రాక్షారసం చాలా మధురమైనటువంటిది. నేను విన్నాను, ద్రాక్షారసం విలువైనదిగా మధురమైనదిగా ఉండాలంటే దానిని ఇంచుమించుగా ఇరవై సంవత్సరాలు నిల్వ చేస్తేనే మంచి ద్రాక్షారసం అవుతుందట. ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పట్టేటువంటి కాల వ్యవధి పట్టేటువంటి మంచి ద్రాక్షారసాన్ని దేవుడు ఇరవై సెకండ్లలో చేశాడు. అది దేవునికి స్తోత్ర. చాలాసార్లు మన యొక్క జీవితాలు అనుకుంటా ఎంతో సమయం అయిపోయింది అనుకుంటా, చాలా కాలం అయిపోయింది అనుకుంటా. నేను ఒక మాట చెప్తాను, కాలం దేవుని యొక్క చేతిలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతటి మధురమైనటువంటి ద్రాక్షారసాన్ని ప్రభు అయినటువంటి యేసయ్య వారికి ఇచ్చాడు. ఇంత అద్భుతమైనటువంటి కార్యం, ఈ సూచక్రియ వారి యొక్క కుటుంబములో చేయడానికి కారణం ఏమిటి? ఇది నేను జ్ఞాపకం చేస్తాను. సోంబాబు, రమ్య, మీ కుటుంబ జీవితంలో కూడా యేసయ్య ద్వారా ఆయన మహిమను మీరు అనుభవించాలంటే కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. మొదటిది, వారు ప్రభు అయిన యేసయ్యను ఆహ్వానించారు. యేసుక్రీస్తు ప్రభువును వారు ఆహ్వానించారని చెప్పి వ్రాయబడి ఉంది. మీరు బైబిల్లో చూస్తే ఈ మాట ఉంటది. మూడవ దినమున గలిలయలోని కానా అను ఒక ఊరిలో వివాహము జరిగెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. అక్కడ యేసు పేరుంది కదమ్మా, మిగతా వాళ్ళ పేరుందా? శిష్యుల పేరు లేదుగా. యేసు ఆయన శిష్యులు పిలువబడ్డారు. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట జ్ఞాపకం చేస్తాను. ఆ పెండ్లిలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ప్రభు అయిన యేసు. దేవునికి స్తోత్ర.
మీ కుటుంబ జీవితంలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరు కావాలంటే యేసే కావాలి. దేవునికి స్తోత్రం. కుటుంబాలను దిద్దేవి చాలా ఉంటాయి కదా. కుటుంబ జీవితం యొక్క గమ్యాన్ని మార్చేవి, దిద్దేవి చాలా ఉంటాయి. అవేమి కాకూడదండి. పంతాలు ఉంటాయి కదా, కొంతమంది పంతం పడతారు. ఆ అల్లుడు పంతం పట్టవచ్చు, లేకపోతే కోడలు పట్టవచ్చు, పెళ్లి కూతురు పట్టవచ్చు. పంతాలు, ఆ పెళ్లి రోజున ఇలాగని చెప్పారు కదా, ఇలా చేయలేదు ఏంటి అని పంతాలు పడతారు. చాలా తప్పది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ అన్నారు ఇవ్వలేదాళ్ళు అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు. నాకు తెలిసిన ఒక పెళ్లిలో జరిగింది ఏంటంటే, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మోటార్ సైకిల్ ఇస్తానన్నారు. జరిగిన సంగతి చెప్తున్నాను నేను. ఇస్తానన్న తర్వాత పాప వాడుకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను బట్టి ఇవ్వలేదు అతడు. అది దేవునికి స్తోత్రం కలుగునగాక. ఏసే ఏం కావాలి? ఏం కావాలి రమ్య? ఏసే చాలా ప్రధానమైనటువంటి వ్యక్తి మీ కుటుంబ జీవితంలో కావాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మీ యొక్క కుటుంబ జీవితానికి నాయకుడు యేసు కావాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆ ఇంటి వారు ప్రభు అయినటువంటి యేసయ్యను ఆహ్వానించారు. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. రెండో మాట చెప్తాను ఇక్కడ, యేసయ్య ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి. రెండవది, యేసు యొక్క శిష్యులు కూడా వారు పిలువబడ్డారు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఒక మాట చెప్తాను, స్థానిక సంఘ కాపరి ప్రతి కుటుంబములో కూడా ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి కావాలి. బంధువులతో సంప్రదించే ముందు దైవ సేవకులతో సంప్రదించడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఒక ఆయన ఒక పుస్తకం రాశాడు, విజయవంతమైనటువంటి వివాహానికి ఇరవై సూత్రాలు అని చెప్పి ఒక ఆయన రాసుకొస్తూ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, కుటుంబ జీవితం విజయవంతంగా ఉండాలంటే స్థానిక దైవజనుడు ఆ కుటుంబంలో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి కావాలి అనేటువంటి మాట చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సర్లేండి, యేసును ఆయన శిష్యులను ప్రాముఖ్యమైనటువంటి స్థానం ఇచ్చారు కాబట్టి ప్రభు అయినటువంటి యేసయ్య అక్కడ ఒక అద్భుతం చేశారు. రెండవది, ఆయన మీతో చెప్పునది చేయుడి అంటే అర్థం ఏంటంటే ఆయన మాటకు విలువ ఇవ్వండి. యేసు క్రీస్తు యొక్క మాటకు, దేవుని యొక్క వాక్యానికి విలువనివ్వాలని. చాలా మంది వాక్యం వాక్యానికి విలువ ఇవ్వరు, కానీ ఇంటి పక్కోళ్ళు చెప్పిన మాటకి, పొరుగు వారు చెప్పినటువంటి మాటలకు విలువిస్తారు. వాళ్ళు అలా చెప్పారు కదంటే కాక ఆయన మీతో చెప్పినది చేయుడి. సో మీతో దేవుడు ఏం చెప్తున్నాడు నాయనా? అమ్మా సోమ ఏదో చెప్తున్నాడు నాకు. నేను వద్దులే, నిన్ను ఇబ్బంది పెట్టను, కానీ ఇద్దరికి జీవనములో జతపరచబడుటకిప్పుడు వచ్చి ఉన్నారు. వీరు జతపరపబడుట సరికాదని ఎవరైనా న్యాయమైన హేతువును కనుపరచగలిగిన ఎడల ఇప్పుడే తెలియచేయవలెను. లేని ఎడల ఇక నెప్పటికీ ఊరకుండవలసినదే. ఇది చివరిగా నేను చేస్తూ ఉన్నటువంటి ప్రకటన. ఈ పరిశుద్ధ వివాహం జరగడానికి ఏదైనా ఎవరికైనా అభ్యంతరం ఉన్నట్లయితే నాకు ఇప్పుడే చెప్పాలి, లేకపోతే ఇక ఎప్పటికీ మౌనంగా ఉండాలి. నా ప్రకటన అందరికీ అందరూ విన్నారు కదా? విన్నారా లేదా? విన్నవారు మాకే అభ్యంతరం లేదని చెప్పడానికి మీ చేతులు పైకెత్తి చూపించండి. ఈ మాట అయినా వినపడ్డదా లేదా? మంచిదండి. చాలా మంది చేతులు ఎత్తారు, మరి కొంతమందికి వినపడలేదేమో, అందుకే వాళ్ళు చేతులు ఎత్తలేదు. సర్లేండి, వదిలేసేయండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. సోంబాబు నేను చెప్పింది నేను చెప్పలే, నేను అడుగుతాను చెప్పు తొందరగా ఉంది.
సోంబాబు.
సోంబాబు చాలా తొందరగా ఉంది. నేను చెప్పిన తర్వాత నాకు సమాధానం చెప్తే గానే. సోంబాబు, నీవు ఈ స్త్రీని వివాహము చేసుకొనుటకు దేవుని ఎదుట సమ్మతించుచున్నా. దేవుని స్తోత్ర. మైక్ రమ్యకి. రమ్య, నువ్వు నాకు సమాధానం చెప్పాలి ఈ ప్రశ్నలకి. రమ్య, ఈ పురుషుని నీ భర్తగా స్వీకరించి దేవుని నియమము చొప్పున పరిశుద్ధ గృహస్థ మార్గమందు జీవించదవా?
జీవించెదను.
బాగా చెప్పావమ్మా. ఈయనను ప్రేమించి, ఆదరించి, ఘనపరచి, సుఖదుఖముల యందు సంరక్షించి, మీరిద్దరూ బ్రతికియున్నంత కాలము ఇతరులనెవ్వరినీ ఆశింపక ఈయనతోనే కాపురము చేయుదువా?
చేయుదును.
ఏం చేస్తావు?
కాపురము చేయుదును.
ఎవరితోటి?
సోంబాబుతో.
మరి అట్లా చెప్పు, మరి పూర్తిగా చెప్పాలిగా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇరు పక్షాల తల్లిదండ్రులు కానీ సంరక్షకులు కానీ ఎవరైతే ఉన్నారో వారు రండి.
తండ్రి నీకు అనువు విడువక చూచి పెండ్లియు పానముగను ద్రాక్ష రసము దాసుమొసగి ప్రేమియే మానవుల మేలు కొరకు దాని అయిన దేవుడు,
మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన మానవుల మేలు కొరకు జ్ఞాని అయిన
అయిన దేవుడు
హల్లెలూయా.
యేసు వీరిద్దరిని ఏక.
గుర్తుగా గుర్తుగా ఈ మంగళసూత్రమును ఈ మంగళసూత్రమును అంగీకరించుము. అంగీకరించుము.
మంచిదండి. పెండ్లి కుమార్తె పెండ్లి కుమారునికి ఉంగరం ధరింపచేస్తుంది. నాన్న అమ్మ పట్టుకోమ్మ, ఇది ఆ మైక్ ఒకటి ఇవ్వండి, ఆవిడకి ఇవ్వండి. అమ్మ పెండ్లి కుమార్తె దగ్గర మైక్ పెట్టు. సంబంధమైన ఆ పెట్టు ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ ఉంగరమును అంగీకరించుము.
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ ఉంగరమును అంగీకరించుము.
రైట్,
కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
మంచిదండి, మంచిదండి. ఈ సమయంలో పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెకు ఉంగరం ధరింపజేస్తాడు. అమ్మా నీ చెయ్యి, అమ్మా నీ చెయ్యి పట్టుకున్నానా? కంగారు పడకు, పట్టుకో మరి, పట్టుకుని ఈ ఉంగరం పెట్టు. వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ ఉంగరమును అంగీకరించుము.
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకు గుర్తుగా ఈ ఉంగరమును అంగీకరించుము.
ఆ చైన్ కూడా లేక
ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఆ ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే.
వివాహ సంబంధమైన
ఏ శుభదినమున నవదంపతులను
నేను చెప్పే మాటలు చెప్తూ ఈ ఈ గొలుసు ధరింపచేయి. చెప్పు. వివాహ సంబంధమైన
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ చైన్ అంగీకరించుము.
ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ చైన్ అంగీకరించుము. ఆమేన్. అయిపోయింది కదా దాంట్లో.
ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
మంచిదండి. ఈ సమయంలో వధూవరులు ఇరువురు కూడా దండలు తేబడ్డాయి.
ఈ సమయంలో మరి నూతనంగా వివాహమైనటువంటి బిడ్డలిద్దరు కూడా ఒకరినొకరు గౌరవించుకోవడానికి పూలదండలతో ఒకరినొకరు వేసుకుంటున్నారు. ముందుగా ఆ, ఎవరంటే ఎవరికి ఎక్కువ ప్రేమ ఉందో చూద్దాం. చిన్న పరీక్ష పెడతాను. పరీక్షల్లో ఓకే, వెరీ గుడ్. సోంబాబు తన భార్యని బాగా ప్రేమించి పూలదండ వేశారు. ఈ సమయంలో ఆ, సహోదరి కూడా పెళ్లి కుమారుడు చాలా బాగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో పెళ్లి కుమార్తె కూడా మరి పెళ్లి కుమారుడు మెడలో దండ వేయబోతున్నారు.
కానా విందులో అక్కర నిరిగి నీళ్లను రసముగా మార్చితివే.
కానా విందులు అక్కరలెరిగి నీళ్లను రసముగా మార్చితివి. కష్టములలో నీవే అండగా నుండి, కష్టములలో నీవే అండగా నుండి కొరతలు తీర్చి నడుపుమయ్యా. దేవారావయ్యా, నీ దీవెన లేవయ్యా. దేవారావయ్యా, నీ దీవెన లేవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా, నీ దీవెన లేవయ్యా. దేవారావయ్యా, నీ దీవెన లేవయ్యా. దేవారావయ్యా, నీ దీవెన లేవయ్యా. దేవారావయ్యా, నీ దీవెన లేవయ్యా.
మంచిదండి. ఇద్దరు కూడా ఒకరినొకరు పూలమాలతో సత్కరించుకున్నారు. దేవుడు వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి మీరు తర్వాత ఇద్దరు అన్న ప్రార్థనలు అయిపోయినామండి. ఇద్దరు కూడా ఎదురు బరువు ఎదురు బరువు తిరగండి, ఇద్దరు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దైవ సేవకులు రండి. రాజేష్.